లక్ష్మీనారాయణలకు ఎంతో ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలోని ఆదివారం రోజు ఈ ఆదివార వ్రతకథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. పూర్వకాలంలో సౌరాష్ట్ర దేశంలో సాగరుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతని భార్య పేరు చంద్రికాదేవి. వారికి సకల సంపదలు అష్టైశ్వర్యాలు ఉన్నప్పటికీ మనశ్శాంతి కరువైనది. మహారాణి చంద్రికాదేవికి ఎంతో గర్వం, అహంకారం ఉండేవి. పేదవారిని చూసి చిన్నచూపు చూసేది. దాన ధర్మాలు చేయడమంటే ఆమెకు గిట్టేది కాదు. ఒకనాడు మార్గశిర మాసంలో లక్ష్మీదేవి ఒక ముసలావిడ రూపంలో చంద్రికాదేవి అంతఃపురానికి విచ్చేసింది. ఆ సమయంలో రాణి తన చెలికత్తెలతో పాచికలు ఆడుతుంది. ముసలమ్మను చూసిన మహారాణి, ఎవరమ్మా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీలాంటి వాళ్ళు రావడానికి ఇది సత్రం కాదు, రాజభవనమని కఠినంగా మాట్లాడింది. దానికి ఆ ముసలావిడ ఇలా పలికింది, అమ్మా, నేను మార్గశిర లక్ష్మీదేవిని. ఈ మాసంలో నన్ను పూజించే వారికి సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలిగిస్తాను. ఆ వ్రతాన్ని ఎలా చేయాలో చెప్పడానికే వచ్చాను అని సమాధానం చెప్పింది. ఆ మాటలు విన్న మహారాణి పగలబడి నవ్వి, ఓసి ముసలిదానా, సకల సంపదలకు అధిపతి అయినా ఈ రాణికే నువ్వు సంపదలు ఇస్తావా? నీ పూజలు వ్రతాలు నాకు అవసరం లేదు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గద్దించింది. ఆ అవమానానికి లక్ష్మీదేవి చిన్నబుచ్చుకుని, నీ ఇష్టం తల్లి, నీ గర్వమే నీకు అడ్డుగా ఉంది. ఎవరైతే భక్తితో నన్ను కొలుస్తారో వారిని నేను కరుణిస్తాను అని చెప్పి మాయమైపోయింది. లక్ష్మీదేవి అలా వెళ్లిపోయిన మరుక్షణం నుంచి రాజుగారి ఖజానా ఖాళీ అవ్వడం మొదలెట్టింది. వ్యాపారంలో నష్టాలు, పంటలు పండకపోవడం, పశువులు చనిపోవడం వంటి కష్టాలు ఒకదాని వెంట ఒకటి రాసాగాయి. కొద్ది కాలంలోనే రాజు రాణి సర్వం కోల్పోయి కట్టుబట్టలతో అడవుల పాలయ్యారు. ఇక అదే రాజ్యంలో సుశీల అనే ఒక పేద బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె భర్త ఒక సాధారణ పురోహితుడు. వారికి పూట గడవడమే కష్టంగా ఉన్నా వారిద్దరూ ఎంతో సంతోషంగా ఉన్న దానితోటే జీవించేవారు. ఆ సుశీల ఎంతో భక్తి కలిగినది, దయ కలిగినది. తనకున్న దానిలోనే ఇతరులకు సహాయం చేసేది. ఒక మార్గశిర ఆదివారం నాడు ఆ ముసలావిడ రూపంలో ఉన్న లక్ష్మీదేవి సుశీల ఇంటి తలుపు తట్టింది. సుశీల ఆ ముసలమ్మను సాదరంగా లోపలికి ఆహ్వానించి తన దగ్గర ఉన్న కొద్దిపాటి గంజి ఇచ్చి ఆ ముసలావిడ ఆకలి తీర్చింది. అప్పుడు ఆ ముసలమ్మ సుశీల మంచితనానికి ముగ్ధురాలై, సుశీల, నీ భక్తికి మెచ్చాను. నేను మార్గశిర లక్ష్మిని. ఈ రోజు నుంచి ప్రతి ఆదివారం నా వ్రతాన్ని ఆచరించు, నీ కష్టాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి వ్రత విధానాన్ని వివరించింది. మార్గశిర మాసంలో వచ్చే ప్రతి ఆదివారం ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని కల్లాపు చల్లి ముగ్గులు పెట్టాలి. తలస్నానం చేసి పూజా మందిరంలో లక్ష్మీదేవి పటాన్ని లేదా కలశాన్ని ఏర్పాటు చెయ్యాలి. కలశంలో నీరు, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు వేసి దానిపై మామిడి ఆకులు, కొబ్బరికాయ ఉంచాలి. దీపారాధన చేసి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుతూ పూజలు చెయ్యాలి. పులిహోర, పరమాన్నం లేదా కనీసం చలిమిడి, వడపప్పు, పానకాన్ని అమ్మకు సమర్పించాలి. నువ్వుల లడ్డు అమ్మవారికి అత్యంత ప్రీతికరం. ఇక పూజ పూర్తయ్యాక మార్గశిర ఆదివార కథను భక్తితో చదవాలి లేదా వినాలి. తరువాత ముత్తైదువులకు తాంబూలమిచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. ఇలా ఈ మాసంలో వచ్చే అన్ని ఆదివారాలు చెయ్యాలి. ఇక సుశీల ఆ ముసలావిడ చెప్పినట్లే ఎంతో భక్తి శ్రద్ధలతో, నిష్ఠతో మార్గశిర ఆదివార వ్రతాన్ని ఆచరించింది. మొదటి ఆదివారం పూజ పూర్తవగానే ఆమె భర్తకు ఒక యజ్ఞం నిర్వహించే అవకాశం వచ్చింది. దానికి అతనికి మంచి సంభావన లభించింది. ఇక రెండవ ఆదివారం వారి ఇంట్లో ధాన్యం నిండింది. మూడవ ఆదివారం నాటికి సుశీల పెరట్లో తవ్వుతూ ఉండగా బంగారు నాణాల బిందె దొరికింది. ఇక నాలుగవ ఆదివారం వచ్చేసరికి వారు ఆ ఊరిలోనే పెద్ద ధనవంతులు అయ్యారు. ఇంత ఐశ్వర్యం వచ్చినప్పటికీ సుశీల గర్వపడలేదు. అయినా దాన ధర్మాలు చేస్తూ ప్రతి సంవత్సరం మార్గశిర ఆదివార వ్రతాన్ని ఆచరించసాగింది. ఇక అడవుల్లో తిండిలేక అలమటిస్తున్న రాణి చంద్రికాదేవి సుశీల వైభవం గురించి విని ఆమె ఇంటికి వచ్చింది. తన దౌర్భాగ్య స్థితిని చూసి సుశీల ఎంతో జాలిపడి ఆమెకు భోజనం పెట్టి కొత్త బట్టలు ఇచ్చింది. అప్పుడు చంద్రికాదేవి ఇలా పలికింది: సుశీల, ఒకప్పుడు నీలాంటి పేదవారిని చూసి నేను హేళన చేశాను. ఇప్పుడు నా పరిస్థితి ఇలా అయింది. నీకు ఐశ్వర్యం ఎలా వచ్చింది అని అడిగింది. దానికి సుశీల వినయంగా, అమ్మా, ఇదంతా మార్గశిర లక్ష్మీదేవి కరుణ. ఒక ముసలావిడ రూపంలో వచ్చి ఆమె నాకు ఈ వ్రతాన్ని ఉపదేశించింది. దాన్ని ఆచరించడం వల్లే మా కష్టాలన్నీ తీరాయి అని సమాధానం చెప్పింది. ఆ మాటలు వినగానే చంద్రికాదేవికి అనుమానం వచ్చింది. ఆ రోజు తన ఇంటికి వచ్చింది సాక్షాత్తు లక్ష్మీదేవే అని అర్థమైంది. తన గర్వానికి, అహంకారానికి పశ్చాత్తాపపడి కన్నీళ్లు పెట్టుకుంది. ఇక సుశీల ఆమెను ఓదార్చి వ్రత విధానాన్ని మళ్లీ వివరించింది. ఇక చంద్రికాదేవి కూడా భక్తి శ్రద్ధలతో మనసులోని గర్వాన్ని విడిచిపెట్టి లక్ష్మీదేవిని క్షమించమని వేడుకుంటూ ఆ వ్రతాన్ని ఆచరించింది.
ఇక చంద్రికాదేవి భక్తికి మెచ్చిన లక్ష్మీదేవి ఆమెను కరుణించింది. కొద్ది కాలానికే వారు కోల్పోయిన రాజ్యాన్ని, సంపదను తిరిగి పొందారు. అప్పట్నుంచి చంద్రికాదేవి తన దేశ ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటూ దాన ధర్మాలు చేస్తూ గొప్ప రాణిలా మంచి పేరు తెచ్చుకుంది. కాబట్టి ఐశ్వర్యం ఉన్నప్పుడు గర్వంతో విర్రవీగకూడదు, పేదరికంలో ఉన్నప్పుడు కృంగిపోకూడదు. ఏ స్థితిలో ఉన్నా కూడా భగవంతునిపై అచంచలమైన విశ్వాసం తప్పకుండా ఉండాలి. సిరి సంపదల కన్నా గౌరవం గొప్పదని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నా లేక చదివినా ఆ జగన్మాత యొక్క అనుగ్రహం ఎప్పుడూ మీకు కలుగుతుంది. పూర్వం ఒక చిన్న పల్లెటూరులో విజయుడు అని ఒక పేద యువకుడు ఉండేవాడు. అతనికి పొలం లేదు, డబ్బు లేదు, కానీ అసాధారణమైన ధైర్యం, మంచితనం మాత్రం ఉన్నాయి. ఒక భాద్రపద ఆదివారం ఆ ఊరిలో ఉన్న దేవాలయంలో పూజలు జరుగుతూ ఉండగా విజయుడు కూడా అక్కడికి వెళ్ళాడు. అక్కడ పూజారి ప్రజలకు భాద్రపద మాసం యొక్క విశిష్టత, ముఖ్యంగా భాద్రపద ఆదివారం నాడు సూర్య భగవానుణ్ణి, లక్ష్మీదేవిని, గణేశుణ్ణి పూజిస్తే శుభం జరుగుతుంది అని చెప్తున్నాడు. ఆ రోజు గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకున్న శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి అదృష్టం వరిస్తుందని, వారి కష్టాలన్నీ తీరుతాయని పూజారి చెప్పాడు. అది విన్న విజయుడు మనసులో ఒక ఆశ మొదలైంది. అతను ఇంటికి వెళ్లి భక్తి శ్రద్ధలతో భాద్రపద ఆదివారం రోజు వినాయకుణ్ణి, లక్ష్మీదేవిని, గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకున్న శ్రీ మహావిష్ణువును, సూర్యుణ్ణి పూజించాడు. నా పేదరికం పోయి ఇతరులకు సహాయం చేసే శక్తిని ప్రసాదించండి అని భగవంతుణ్ణి వేడుకున్నాడు. ఇక పూజ తర్వాత విజయుడు గుడి దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ఆకాశంలో నుండి ఒక గరుడ పక్షి కిందకు దిగింది. దాని రెక్కలు బంగారు రంగులో మెరుస్తున్నాయి. ఆ పక్షి విజయుడి దగ్గరకు వచ్చి, నువ్వు చాలా మంచివాడివి, నీ కష్టాలు నాకు తెలుసు, నీకు సహాయం చెయ్యాలి అనుకుంటున్నాను అని పలికింది. ఇక గరుడ పక్షి ఆ మాటలు పలకడం చూసి విజయుడు ఆశ్చర్యపోయాడు. మళ్ళీ ఆ గరుడ పక్షి ఇలా అంటుంది, నేను ఎలాగైనా నిన్ను ఒక రహస్య ప్రదేశానికి తీసుకువెళ్తాను. అక్కడ నీకోసం ఒక అద్భుతమైన నిధి ఉంది అని గరుడపక్షి పలికింది. ఇక విజయుడు వెంటనే గరుడపక్షి యొక్క రెక్కలపై కూర్చున్నాడు. గరుడపక్షి విజయుణ్ణి తీసుకుని ఆకాశంలోకి ఎగిరింది. వారు పర్వతాలు, అడవులు దాటి ఒక విచిత్రమైన ద్వీపానికి చేరుకున్నారు. అక్కడ బంగారు రంగులో మెరిసే చెట్లు, వజ్రాల వంటి పువ్వులు, ఆకులు ఉన్న అద్భుతమైన ప్రదేశం కనిపించింది. అప్పుడు గరుడపక్షి ఇలా చెప్పింది, ఈ ద్వీపంలో ఒక గుహ ఉంది. ఆ గుహలో బంగారు నిధి ఉంది. నువ్వు దాన్ని తీసుకురావాలి అని పక్షి చెప్పింది. అయితే ఆ గుహలోకి వెళ్ళడానికి కొన్ని సవాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా హెచ్చరించింది.
అలాగే ఆ గృహ ప్రవేశం దగ్గర ఒక రాక్షసి కాపలాగా ఉంటుందని కూడా చెప్పింది. కానీ విజయుడు భయపడకుండా గుహవైపు సాగాడు. గుహ ద్వారం దగ్గర ఒక భయంకరమైన రాక్షసి విజయుడితో ఇలా అంటుంది, నీ ధైర్యానికి మెచ్చుకున్నాను, కానీ నిధిని పొందాలి అంటే నా ప్రశ్నలకు నువ్వు తప్పనిసరిగా సమాధానం చెప్పాలి, లేకపోతే నేను నిన్ను తినేస్తాను అని రాక్షసి పలకగా దానికి విజయుడు ధైర్యంగా ప్రశ్నలు అడగమని చెప్తాడు. ఇక రాక్షసి మొదటి ప్రశ్న ఇలా అడిగింది, ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది ఏది అని అడిగింది. దానికి విజయుడు ఆలోచించి, ధనం కాదు, వజ్రాలు కాదు, అత్యంత విలువైనది మంచితనం, నిజాయితీ అని సమాధానం చెప్పాడు. ఆ సమాధానానికి రాక్షసి ఎంతగానో సంతోషించింది. చాలా మంచి సమాధానమని విజయుణ్ణి మెచ్చుకుంది. ఇక రెండవ ప్రశ్న ఇలా అడిగింది, మనం దేనికి భయపడకూడదు అని అడిగింది. దానికి విజయుడు వెంటనే, మన కష్టాలకు మనం భయపడకూడదు, వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి అని సమాధానం చెప్పాడు. దీనికి కూడా రాక్షసి ఎంతగానో సంతోషించింది. ఇక మూడవ ప్రశ్న ఇలా అడిగింది, జీవితంలో అతి గొప్ప ఆస్తి ఏది అని అడిగింది. దానికి విజయుడు సమాధానం చెప్తూ, మనం ఇతరులకు చేసే సహాయం, మన ప్రేమ, అభిమానమని చెప్పాడు. ఇక విజయుడి సమాధానాలకు మెచ్చిన రాక్షసి అతన్ని లోపలికి వెళ్ళనిచ్చింది. గుహలోపల ఒక పెద్ద నిధి ఉంది. దాని నిండా బంగారు నాణాలు, వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయి. ఇక విజయుడు బంగారు పెట్టెను తీసుకుని తిరుగు ప్రయాణం సాగించాడు. అప్పుడు గరుడపక్షి ఇలా అంటుంది, ఓ విజయ, ఇప్పుడు నువ్వు పేదవాడివి కాదు, కానీ ఈ సంపాదన్ని నీ స్వార్థం కోసం కాకుండా ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించు అని చెప్పింది. సంతోషంగా, ఖచ్చితంగా నా సంపదను ఇతరులకు మంచికి, నా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగిస్తాను అని మాట ఇచ్చాడు విజయుడు. ఇక గరుడ పక్షి విజయుణ్ణి తన మీద ఎక్కించుకుంది. బంగారు పెట్టెను కూడా తనపై పెట్టుకుని ఆకాశంలో పర్వతాల మీదుగా తిరిగి తన గ్రామానికి చేర్చింది. ఇక విజయుడు బంగారు నిధిని తీసుకుని తన గ్రామంలో చెరువులు, పేదవారికి ఇల్లు కట్టించాడు. అందరి కష్టాలు తీర్చాడు. అతని మంచితనం, నిజాయితీ వల్ల భాద్రపద ఆదివారం అతనికి లభించిన అదృష్టాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. అప్పట్నుంచి ఆ పల్లెటూరులో విజయుడు పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇక ఆపదలేని ఆదివారపు నోము కథను ఇప్పుడు విందాం.
పూర్వకాలం నాటి మాట. ఆ కాలాన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను బాగా ధనికుడు. సిరి సంపదలకు అతనుకు ఎటువంటి లోటు లేదు. సంతానానికి కూడా లోటు లేదు. చాలా మంచివాడు. స్వ పర భేదం లేకుండా అందరినీ ఆదుకునేవాడు. ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకునేవాడు. అందరికీ అందుబాటులో ఉండేవాడు. మంచి మనిషిని, మర్యాద గల బ్రాహ్మణుడని ప్రసిద్ధికెక్కాడు. మితిమీరిన దానాలు చేసేవాడు. ఎవరు ఏమైనా అడిగితే అది ఇచ్చేవాడు. లేదన్నదే లేదు ఆయన నోట. ఇలా కాలం గడుస్తుంది. కొంతకాలానికి అతడు నిరుపేదవాడయ్యాడు. సంపదలు హరించుకుపోయాయి. బాధలు ప్రారంభమయ్యాయి. సాయం అందిన వారే ముఖం చాటేశారు. ఎవరూ కూడా ఆ బ్రాహ్మణుణ్ణి ఆదుకోలేదు. అంతేకాదు, కీడు తలపెట్టారు కూడా. ఇబ్బందుల పాలు చేశారు. మంచికి మన్నన ఉండదు, మర్యాద ఉండదు. మంచివారికి వంచన తప్పదు. మోసం జరుగుతుంది, కుట్రలు జరుగుతాయి. అయినా ఎన్ని బాధలైనా సహించగలరు మంచివారు. కానీ మంచివారు మంచిగానే ఉండిపోతారు. పాపం ఒకనాడు ఆ బ్రాహ్మణుడు అష్ట ఐశ్వర్యాలతో తొలదిగినవాడు కడు పేదవాడయ్యాడు. ఒకసారి ఆ బ్రాహ్మణుడి భార్య కర్మసాక్షి అయిన సూర్య భగవానుణ్ణి, ఓ ప్రభూ, ఏమిటి ఈ వింత? నా భర్త 10 మందికి పెట్టాడే కాని ఎవరి వద్ద ఏం తీసుకోలేదే. అటువంటి మాకు ఏమిటి ఈ పరీక్ష? ఎందుకు ఈ దరిద్రం? ఏమిటి పేదరికం? మా లోపమేమిటి స్వామి అని శోకించసాగింది. అంతా ఆమె అంతరాత్మ ఇలా పలికింది. అమ్మా, విచారించకు, బాధపడకు, కష్టాలు కలకాలం ఉండవు. నీవు ఒక వ్రతాన్ని ఆచరించు. ఆ వ్రతం ఏంటి అంటావా? అదే ఆపదలేని ఆదివారపు వ్రతం. ఆ నోము నోచి చూడు, తప్పక నీకు మరలా ఏ లోటు ఉండదు అని ప్రబోధించింది. ఆ ఇల్లాలు ఆ విషయం భర్తకు వివరించి చెప్పింది. భర్త తప్పక ఆ వ్రతమాచరించమని పలికాడు. అంతేకాదు, అందుకు కావలసిన పదార్థాలు సిద్ధం చేయించాడు. ఆ ఇల్లాలు స్నానం చేసి శుచై శుభ్రంగా చక్కెర పొంగలు తయారు చేసి అరటి ఆకునందు ఉంచి మంచి ఆవునెయ్యి వేసి సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టింది. కన్య ముత్తైదువుకు వాయినం ఇచ్చింది. ఈ విధంగా క్రమం తప్పకుండా వరుసగా విధి విధానంగా 12 ఆదివారాలు వ్రతాన్ని ఆచరించింది. తరువాత 13వ ఆదివారాన 26 మంది ముత్తైదువులకు పసుపు, కుంకుమ, రవికల గుడ్డలు, దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఒక ముత్తైదువుకు వాయినం ఇచ్చి ఉన్నంతలో కలిగినంతలో అందరికీ భోజనం పెట్టి సుఖంగా జీవించింది ఆ ఇల్లాలు.
ఈ వ్రత కథను ఎవరైతే శ్రద్ధాభక్తులతో వింటారో వారికి ఇహమందు సుఖ సంతోషాలు, పరమందు మోక్షము సిద్ధిస్తాయి. ఇది ఋషులు చెప్పిన విషయం. పూర్వకాలంలో రాజు కూతురు, ప్రధాని కూతురు తరగని సూర్యభగవానుడి నోము పట్టారు. ప్రధాని కూతురు సంవత్సరం పొడుగునా ప్రతి ఆదివారం తరిగిన కూర తినకుండా ఉంటూ భక్తి శ్రద్ధలతో 13 కొబ్బరికాయలు, 13 రూపాయలు చీరా జాకెట్టు ముత్తైదువులకు వాయనం ఇచ్చేది. అందువల్ల ఆమెకు ఇంటిలో ధనధాన్యాలతో తులతూగుతూ ఉండేది. ఇక రాజు కూతురు తరిగినంత మాత్రాన ఏమవుతుందిలే అని ఏడాది పొడవునా కూరలు తరుగుతూ తరిగినవే తింటూ నోము పట్టింది. భక్తి లేక నియమాలు లేక నోమును ఆచరించింది. అందువల్ల రాజు కూతురుకు పుట్టిన పిల్లలందరూ చనిపోయారు. అంతేకాదు, రాజు కూతురు ప్రధాని కూతురు అష్ట ఐశ్వర్యాలతో ఉండడం చూడలేకపోయింది. దీంతో రాజు కూతురు ఏం చేసింది అంటే, ఒకరోజు ప్రధాని కూతురు పిల్లలందరినీ తన ఇంటికి రప్పించి వారి కళ్ళన్నీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాని కూతురు ఇంటికి పంపించింది. ఇక్కడ రాజకూతురు ఇంత క్రూరమైన పని చెయ్యగా పార్వతీదేవి ప్రధాని కూతురు ఇంట్లో సరిగ్గా ఆమె పిల్లలందరూ ఉన్నారు. అలాంటి వారిని ఉంచి వెళ్ళింది పార్వతీదేవి. రాజు కూతురు పంపిన పెట్టె ప్రధాన కూతురింటికి వచ్చి దాన్ని తీసి అందులో చూడగా తన పిల్లలు ఆడుతూ పాడుతూ బయటకు వచ్చారు. ఇక పార్వతీదేవి ఇచ్చిన పిల్లల్ని చూసుకుని ప్రధాని కూతురు ఎంతో సంతోషించింది. ఇక రాజు కూతురు ప్రధాని కూతురు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని తన దాసిని పంపించింది. దాసి అక్కడికి వెళ్లి వచ్చి ఇలా పలికింది. అమ్మా, ప్రధాని కూతురు గంపెడు పిల్లలతో హాయిగా ఉంది అని చెప్పింది. అది విన్నా రాజకుమార్తె ఎంతో బాధపడింది. పార్వతీదేవి గురించి తపస్సు చేసింది. అప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమై ఇలా పలికింది. రాజకుమారి, నీవు నోము నియమాన్ని తప్పావు, అందుకే ఇలా ఉన్నావు. భక్తి శ్రద్ధలతో ఇప్పుడు నోమును ఆచరించు అని తెలియజేసింది. అప్పుడు ఆ రాజకుమార్తె ఆ సంవత్సరం 5 కేజీల బియ్యం, అదేవిధంగా చలిమిడి, పసుపు, కుంకుమ 5గురు ముత్తైదువులకు వాయనమిచ్చి అక్షింతలు తలపై వేసుకుంది. ఆ వ్రతాన్ని చేయగా రాజకుమార్తె ధన ధాన్యాది బిడ్డలతో హాయిగా జీవితం సాగించింది. ఎవరైతే ఈ నోము కథను వింటారో లేక చదువుతారో వారి జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
పూర్వం ఒకానొకప్పుడు గౌతమ మహాముని శిష్యులతో తీర్థయాత్రలకు బయలుదేరాడు. కృష్ణానదీ తీరాన్ని చేరేటప్పటికీ మాఘమాసం వచ్చింది. ఆయన ఆ నదీ తీరంలోనే మాఘమాస వ్రతాన్ని చెయ్యాలని నిశ్చయించుకుని ఒక అశ్వత్థ వృక్షం కింద, అంటే రావి చెట్టు కింద నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చింది. ఆ రోజు ఆయన అశ్వత్థ వృక్షం కిందకి చేరి మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ వృక్ష రాజాయతే నమః అని నమస్కారం చేసి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి పూజకు పైన చెప్పిన విధంగా మండపాన్ని ఏర్పాటు చేసి పూజ ఆరంభించాడు. అప్పుడు అక్కడికి ఒక కుక్క వచ్చి మండపానికి ఎదురుగా కూర్చున్నది. శిష్యులు దాన్ని దండాలతో కొట్టి తరిమారు. అది ఒక్క ప్రదక్షిణం చేసి వచ్చి తిరిగి అక్కడే కూర్చుంది. శిష్యులు మళ్లీ మళ్లీ దాన్ని తరిమారు. కాని అది ఇంకో 2 ప్రదక్షిణలు చేసి వచ్చి మూడో ప్రదక్షిణం పూర్తి కాగానే కుక్క ఒక రాజుగా మారిపోయింది. ఆ రాజు గౌతమ ముని దగ్గరకు వచ్చి నమస్కారం చేశాడు. ఆయన, రాజా, నువ్వెవరు? నువ్విలా కుక్క రూపంలో తిరగడానికి కారణం ఏమిటి? నీ వృత్తాంతం చెప్పు అని అడిగాడు. అప్పుడా రాజు ఇలా సమాధానం చెప్పాడు. మునీశ్వరా, నేను కళింగ దేశపు రాజును, చంద్రవంశంలో పుట్టినవాడను. నా నామధేయము జయచంద్రుడు. నేను సకల విద్యా పారంగతుడనై నా దేశ ప్రజల్ని ధర్మం ప్రకారం పరిపాలిస్తూ ఉండేవాణ్ణి. ఎన్నో యజ్ఞాలు చేశాను. గో, భూ, హిరణ్య తిలాది దశదానాలను ఎన్నోసార్లు చేశాను. వేసవి కాలంలో చల్లని పందిళ్లు వేయించి చలివేంద్రాలు పెట్టించాను. సత్రములు కట్టించి బాటసారులకు అన్నదానాలు చేశాను. చెరువులు తవ్వించి వ్యవసాయానికి, స్నానపానాలకు నీటి కొరత లేకుండా చేశాను. అతిథులను, అభ్యాగతులను ఆదరించాను. అయినా నేను అహంకారంతో ఒక అపచారం చేశాను. దానివల్లే నాకీ శునక జన్మ వచ్చింది. ఆ విషయం చెబుతాను వినండి. ఒకనాడు ఒక మునీంద్రుడు నా దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. నేనొక యజ్ఞం తలపెట్టాను. దానికి చాలా ధనం, అనేక సంభారాలు కావాలి. అందుకోసం మిమ్మల్ని ధనం అడగడానికి వచ్చానని చెప్పాడు. నేను ఆయనకు సమస్త మర్యాదలు చేసి అలాగే ఇస్తాను అన్నాను. ఆయన సంతోషించి ఇలా పలికాడు. రాజా, ధార్మికుడువైన నీకు కొన్ని ధర్మ సూక్ష్మాలు వివరంగా చెబుతాను విను. ప్రతి సంవత్సరం మాఘ మాసంలో, అంటే సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఉదయం స్నానం, దేవతారాధన, దాన ధర్మాలు, మాఘ పురాణ శ్రవణం చేసిన వారికి 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుంది. అందులోనూ మాఘశుద్ధ సప్తమి, దశమి, ఏకాదశి, పూర్ణిమ, బహుళ ఏకాదశి, కృష్ణ చతుర్దశి, అంటే మహాశివరాత్రి, అమావాస్య ఈ మాసంలో వచ్చే ప్రతి ఆదివారము కూడా పరమ పవిత్రమైనది. ఈ తిథుల్లో శ్రీ లక్ష్మీనారాయణ్ణి, పార్వతీ పరమేశ్వరులను యథాశక్తిగా పూజించిన వారికి కలిగే పుణ్యం ఇంత అని చెప్పడానికి సాధ్యం కాదు. బ్రాహ్మణులే కాక ఇతర జాతులు వారెవరైనా సరే ఈ మాఘమాస వ్రతాన్ని చేస్తే వారికి కూడా ఉత్తమ గతులు కలుగుతాయి అని చెప్పగా, నేను అతని మాటలను తేలికగా కొట్టి పారేసి, అయ్యా మునివర్యా, మీరు చెప్పిన ధర్మాలన్నీ నాకు తెలుసు. నేను చేసిన యజ్ఞ యాగాది పుణ్యకార్యాల ముందు ఈ మాఘమాస వ్రతమెంత? మీరు చెప్పిన విషయంలో యథార్థం ఉందన్న సంగతి నాకు తెలుసు. కానీ అవి సామాన్యులైన వారికి కాని నా వంటి ధర్మకార్యాలు చేసేవాడికి కాదు. దయచేసి ఇటువంటి ప్రస్తావన ఇంకా చాలించి నేను ఇచ్చే ధనం తీసుకువెళ్లి యజ్ఞం పూర్తి చేసుకోండి అని గర్వంగా మాట్లాడాను. ఆయనకు కోపం వచ్చి నేనిచ్చిన ధనాన్ని తృణప్రాయంగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోతూ ఉంటే ఆయన్ని ఆపి బతిమాలి ధనాన్ని ఇచ్చి పంపించాను. కాలక్రమేణా నేను మరణించాను. కానీ ఈ మాఘమాస వ్రతాన్ని బ్రాహ్మణుణ్ణి అవమానపరిచినందుకు నాకు తరువాత 7 సార్లు కుక్క జన్మ ఎత్తవలసి వచ్చింది. ఇప్పుడు మీరు చేసిన ఈ మాఘవ్రతం చూసినందువల్ల ఈ దేవుడికి, అశ్వత్థ నారాయణుడికి, మహాత్ములైన మీకు 3 సార్లు ప్రదక్షిణ నమస్కారాలు చేసినందువల్ల నాకు పూర్వజన్మ జ్ఞానం, పూర్వపు రాజరూపము లభించాయి. అయితే కుక్క జన్మలో ఉన్న నాకు పూర్వస్మృతి ఎలా కలిగిందో చాలా ఆశ్చర్యంగా ఉంది. దానికి కారణమేమిటో నాకు వివరించండి అని అడగ్గా గౌతమముని ఇలా చెప్పసాగాడు. రాజా, నన్ను గౌతముడు అంటారు. వీరంతా నా శిష్యులు. ఈమె నా ధర్మపత్ని అహల్య. నేను తీర్థయాత్రలు చేస్తూ మాఘమాసం వచ్చే నాటికి ఈ కృష్ణా తీరానికి చేరాను. ఇక్కడ మాఘమాస వ్రతం పూర్తి చేద్దామనుకున్నాను. ఈనాడు మాఘశుద్ధ సప్తమి ఆదివారంతో కలిసి వచ్చింది. మహాపర్వదినం. ఈ రోజున మండపంలో సూర్యనారాయణ స్వరూపుడైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని అర్చిస్తున్నాము. ఈ సమయంలో ఇక్కడికి కుక్కలు, గెద్దలు, కాకులు మొదలైన అవాంఛనీయమైన జీవులు రాకూడదు కదా. అందుకే ఒంటి నిండా దుమ్ము, బురద అంటుకున్న నువ్వు ఈ నైవేద్య పదార్థాలు తినడానికి వస్తే మా శిష్యులు నిన్ను వారి తపోదండాలతో బెదిరించారు. 3 సార్లు దేవుడికి ప్రదక్షిణలు చేసినందువల్ల నీకీ పూర్వస్మృతి కలిగింది. అందుచేత రాజా, ఈ లోకంలో ఏ ధర్మ కార్యాన్ని, పుణ్యకార్యాల్ని అవహేళన చేయకూడదు. 3 సార్లు ప్రదక్షిణం చేసినంత మాత్రం చేతనే పూర్వజ్ఞానం కలిగిందంటే ఇక మాఘమాస వ్రతం చేస్తే కలిగే పుణ్యం ఎంతటిదో ఊహించుకో గౌతమ మహాముని చెప్పగా పార్వతీదేవికి పరమేశ్వరుడు తెలియజేశాడు. కాబట్టి దేవి, పాపాలు చేసేవాడు, క్రూర కర్మలు ఆచరించేవాడు, సిగ్గు విడిచి తిరిగేవాడు, బ్రాహ్మణుల్ని తిట్టేవాడు మొదలైన పాపం పనులు చేసేవారు మాఘమాసంలో ఉదయాన్నే నదికి వెళ్లి స్నానం చేస్తే వారికి ఉన్న పాపాలన్నీ నశిస్తాయి. చలిగా ఉన్నదని స్నానం చెయ్యని మానవుడు తనకు లభించబోయే పుణ్యఫలాన్ని కాలితో తన్నుకున్నట్లే అవుతుంది అని పార్వతీదేవికి పరమేశ్వరుడు మాఘమాస మహిమ గురించి వివరించాడు. పూర్వం ఉజ్జయిని నగరంలో ఒక ముసలవ్వ ఉండేది. ఆమెకు ఎవరూ లేరు. బంధువులు గాని, కన్నవారు గాని, అలాగే తన కడుపులో పుట్టినవారు కాని ఎవ్వరూ లేరు. ఏ బంధమూ లేదు. ఆమె దైవభక్తి పరురాలు. తెల్లవారుజామునే లేచి ఆవు పేడతో నీళ్లు చల్లి బియ్య పిండితో అంటే వరిపిండితో ముగ్గులు పెట్టేది. స్నానం చేసి శుచిగా దేవుణ్ణి పూజించేది. అంతవరకు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టేది కాదు. ఆ అవ్వ వద్ద ఆవు లేకపోవడం వల్ల పొరుగింటి వారి నుంచి గోమయం అంటే ఆవు పేడ తెచ్చుకునేది. అవ్వ ఏ రోగాలు లేకుండా ఆరోగ్యంగానూ సంతోషంగానూ ఉండడం చూసి పొరుగామె ఎంతో ఈర్ష్యపడేది. నా ఆవు పేడ వల్లనే కదా ఈ అవ్వ ఇల్లు అలుకుతున్నది, సుఖంగా ఉంది. నేను పేడ ఇవ్వకపోతే అవ్వకు సుఖ సంతోషాలు ఉండవు కదా అనుకుని పేడ ఇవ్వడం మానేసింది. ఒకరోజు ఇల్లు అలకని కారణంగా అవ్వ ఆ రోజు తిండి తినలేదు. కాకతాళీయంగా ఆ రోజు ఆదివారం. నీరసంగా దినమంతా పస్తు ఉండి నిద్రపోలేకపోయింది. రాత్రల్లా ఒకే ఆలోచన, రేపు పేడ దొరక్కపోతే ఉపవాసం ఉండాలి అనుకుంది. కరుణామయుడైన ఆ సూర్య భగవానుడు ఈ చిన్నపాటి కోరిక తీర్చడా అనుకున్నది. కోడి కూతతో పక్క మీద నుంచి దిగి వీధి గుమ్మం వద్దకు వచ్చింది అవ్వ. ఆమె ఆనందానికి హద్దులు లేవు. గుమ్మం ముందు ధవల వర్ణంతో మెరిసిపోతున్న ఆవు కనబడింది. అవ్వను చూడగానే పేడ వేసింది. అప్పుడే భాస్కరుడి కిరణాలు నేల మీద పడుతున్నాయి. అప్పుడు అవ్వ గోవుకు దండం పెట్టి గోమయంతో ఇల్లంతా అలికి సంతోషంగా నిత్య కర్మలు పూర్తి చేసింది. ఆవు అక్కడ్నుంచి కదల్లేదు. తను వండుకున్నదే ఆవుకు ముందు పెట్టి తరువాత తాను తింది అవ్వ. రాత్రైనా ఆవు కదల్లేదు. దేవుడే తనకిచ్చాడని ఇంట్లోనే కట్టింది అవ్వ.
రోజూ ఆవుకు మేత పెడుతుంది. పొరుగింటామె ఈ ఆవు అవ్వకు ఎవరిచ్చారు? బహుశా దొంగిలించిందనే కక్షతో గ్రామాధికారికి ఫిర్యాదు చేసింది. అప్పుడు గ్రామాధికారి మనుషులు వచ్చి నువ్వు దొంగవు అని నేరం మోపి ఆవును తోలుకెళ్లిపోయారు. ఆ రాత్రి ఆమె దేవుణ్ణి తలుచుకుంటూనే గడిపింది. అదే రాత్రి సూర్యభగవానుడు గ్రామాధికారికి కల్లో కనిపించి, ఆ అవ్వ దొంగ కాదు, ఆ ఆవును నేనే ఇచ్చాను. తెల్లవారక మునిపే ఆవును తిరిగి ఆమె ఇచ్చి పరిహారంగా 10 రూకలివ్వి అన్నాడు. కోడి కూతతో లేచి ఈ రోజైనా పొరుగామె పేడ ఇస్తుందా లేదా అన్న శంకతో వీధిలోకి వచ్చింది అవ్వ. అప్పుడు గ్రామాధికారి మనిషి ఆవును అవ్వకు అప్పగించి, అవ్వా, ఈ ఆవు నీదే, నష్టపరిహారంగా మా యజమాని 10 రూకలిచ్చాడు, తీసుకో అన్నాడు. ఆదివారం ఆనాటి నుంచి ఆ గ్రామవాసులు ఆదివార వ్రతాన్ని చేయడం మొదలుపెట్టారు. దీంతో అవ్వ ఎంతో సంతోషించి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుంది. ఓం సూర్యాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం రవయే నమః.